Sir, మీరు ఇంత హెల్దీ బ్రీడ్ మీరు డెవలప్ చేస్తూ ఉన్నారు కదా, మీ దగ్గర ఉన్నటువంటి కుర్రలు కానివ్వండి, దోళ్ళు కానివ్వండి, మీరు అమ్ముతారా? పడ్డలు కానివ్వండి అమ్ముతారా?
ఇప్పుడు ఇదివరకు బాగా 30-40 యానిమల్స్ బాగా ఎలైట్ యానిమల్స్ని ఉంచుకునేవాడిని కాబట్టి బాగా తక్కువ అమ్మేవాడిని. ఇప్పుడు ఇంచుమించు 200 యానిమల్స్ దాకా వెళ్ళాలనే కోరిక కాబట్టి నెక్స్ట్ ఇయర్ నుంచి కాప్స్ అవైలబిలిటీలోకి రాగానే నెక్స్ట్ ఇయర్ నుంచి అట్లీస్ట్ 50-60% అమ్మాలనే కాన్సెప్ట్తోనే ఉన్నాను. ఎందుకంటే లోకల్గా ఉన్న రైతులకి వాళ్ళకి అందరికీ ఉపయోగపడుతుంది. సో నెక్స్ట్ ఇయర్ నుంచి కాప్స్ అమ్మాలనే కాన్సెప్ట్లో.
Yes sir. Sir, ఇప్పుడు ఇంత మీరు టెక్నికల్గా కట్టారు అంటే దీనిలో ఎక్కడెక్కడ యూనివర్సిటీలో ఎక్కడ కొంచెం దీనిలో సగం కొంత ఇంత లేదు నేను చూశాను, కానీ ఇది ఇంత ఇదిగా ఒక స్టాండర్డైజ్తో మీరు చేశారు సార్, ఒక ఫారెన్ తరహాలో కట్టారు. ఇది ఎలా సార్? దీని వెనక ఎన్ని నెలల కష్టం ఉంది సార్?
జనరల్గా ఈ ఏంటంటే నాకు ఇంచుమించు 10 సంవత్సరాల నుంచి గేదెలు ఎలా తింటాయి, ఎలా తిరుగుతాయి అనే ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి వాటికి ఇబ్బంది లేకుండా మెయింటైన్ చేయడానికి మనకి ఇబ్బంది లేకుండా. ఇప్పుడు ఆవులు ఉన్నాయంటే 20-30 ఉన్నా పెద్ద పొడుచుకోవటం లేకపోతే వాటితో పెద్ద ఇబ్బంది ఉండదు. కానీ గేదెలతో అలా కాదు, ఈ కొంచెం అగ్రెసివ్గా ఉంటాయి, లేకపోతే ఒకదాన్ని ఒకటి పొడుచుకోవటం. అందుకని ఆ ఎక్స్పీరియన్స్తో ప్రకారం నేను జాగ్రత్తగా డిజైన్ చేసుకుని ఏ ఏ పార్టీషన్ ఎంత ఉండాలి, ఈ సిమెంట్ ఏరియా ఎంత ఉండాలి, మట్టి ఏరియా ఎంత ఉండాలి అనేది నా ఎక్స్పీరియన్స్తోనే నేను డిజైన్ చేసుకుని దాని ప్రకారం షెడ్లు కట్టించుకున్నాను.
ఒక చిన్న రైతుకి సార్, ఒక 10 పశువులు ఉన్నటువంటి రైతుకి మీరు ఒక డిజైన్ కనీసం ఆ ఎత్తు పొడవు వెడల్పు ఒక్కసారి చెప్పండి సార్. అది
అంటే షెడ్ ఎంత హైట్ ఉంటే అంత మంచిది. ఎందుకంటే సమ్మర్లో చూసారు బాగా టెంపరేచర్ వస్తుంది. సో మినిమం 10-12 అడుగులు హైటు, 10 ఫీట్ హైట్ అన్నా ఉంటే లోపల క్యాటిల్ అదే బఫెలోకి బాగా హీట్ తగలకుండా చల్లగా ఉంటుంది. మిగతాయి కొంచెం మట్టి మీద ఎక్కువ కట్టేస్తే ఏమవుతుందంటే బాడీ పెయిన్స్ అయ్యి లేకుండా ఎక్కువసేపు మట్టి మీద ఉంటే యానిమల్ కొంచెం రెస్ట్ ఎక్కువ దొరుకుతుంది. రెస్ట్ ఎక్కువ దొరికితే ఆటోమేటిక్గా మిల్క్ ప్రొడక్షన్ పెరుగుతుంది.
ఓకే. ఇప్పుడు మీరు ఇచ్చినటువంటి స్పేసింగ్లో సగటున 4 సెంట్ల స్థలంలో 6-7కు మించి ఏం లేవు.
అంటే జనరల్గా మా కొంచెం హెవీ బఫెలోస్ కాబట్టి 6-7 కన్నా ఎక్కువ పెట్టాం.
ఇది
మామూలుగా ఆ ఏరియాలో 10 బఫెలోస్ పెట్టుకోవచ్చు, 10-12.
ఓకే. ఇది సెగ్రిగేషన్ ఎలా ఉంది సార్? దీని ప్యాటర్న్ వైజ్ ఎలా చేశారు? దూడలు నెల వయసు 5 ఏళ్ళ వాటికి ఎలా సెట్ చేశారు ఒకసారి?
అంటే జనరల్గా కొన్ని ప్రెగ్నెంట్ యానిమల్స్ అన్నీ ఈ పక్క చేసాము, హీఫర్స్ దోళ్ళన్నీ ఒక పక్క చేసాము, మిల్కింగ్ యానిమల్స్ అన్నీ ఒక షెడ్లో ఉన్నాయి. అంటే మాకు ఏ గ్రూప్కి ఫీడ్ ఎలా వేయాలనే కాన్సెప్ట్తో డివైడ్ చేసుకుంటాం అనమాట.
ఓకే. ఇప్పుడు రాజీవ్ గారి డైరీలో ఆ డైలీ రొటీన్ యాక్టివిటీ ఉదయం ఎన్ని గంటలకు మొదలై ఎన్ని గంటలకి మార్నింగ్ సెషన్ ఎండ్ అవుతుంది, సాయంత్రం ఎన్ని గంటలకు మొదలై ఎన్నింటికి ఎండ్ అవుతుంది?
పొద్దున్నే 4ంటికి మిల్కింగ్ స్టార్ట్ చేస్తారు, తర్వాత 6ంటికి ఆ టీఎంఆర్ ఫీడ్ వేస్తారు, మళ్ళీ సాయంత్రం 4ంటికి మిల్కింగ్ స్టార్ట్ చేస్తారు, మళ్ళీ సాయంత్రం 6ంటికి టీఎంఆర్ ఫీడ్ వేస్తారు. సో మ్యాక్సిమం అన్నీ కట్ చేసుకుని అంత సింప్లిఫైడ్ ప్రాసెస్లో తీసుకొచ్చాము ప్రస్తుతానికి.
ఓకే సార్. ఇప్పుడు మీ దగ్గర సగటు మీకున్నటువంటి కస్టమర్ వాల్యూమ్ ఎంత ఉందో సార్? వాళ్ళకి ఎలా మీరు డెలివరీ సెషన్ అనేటువంటి మార్కెటింగ్ ఎలా జరుగుతుంది సార్?
మనకెప్పుడు ఫస్ట్ నుంచి డైరీ వన్ దగ్గర నుంచి హనుమాన్ జంక్షన్లో పాయింట్ ఉంది. సో అది ఇంకా అలా కంటిన్యూ చేస్తున్నాం. ఇప్పుడు విజయవాడలో డోర్ డెలివరీలు స్టార్ట్ చేసాము. డెలిషియస్ డీల్ అనే బ్రాండ్ మీద విజయవాడలో డోర్ డెలివరీ. మనకున్న అడ్వాంటేజ్ ఏంటంటే direct farm to door step అనమాట. సో మనం ఇక్కడ ప్యాస్చరైజ్ చేయటం కానీ లేకపోతే వేరే హ్యాండిల్ చేయటం కానీ ఏమీ లేదు, అన్నీ సింగిల్ ఫామ్ నుంచి. ఇంకో అడ్వాంటేజ్ ఏంటంటే మనం 365 డేస్ ఇంచుమించు ఒకటే ఫీడ్ వాడతాం. సో సైలేజ్ కానీ పచ్చగడ్డి కానీ ఒకటే ఫీల్డ్లో పచ్చగడ్డి, సంవత్సరానికి సరిపడా ఎండుగడ్డి స్టాక్ పెడతాం, సంవత్సరానికి సరిపడా సైలేజ్ స్టాక్ పెడతాం. సో ఒకసారి ఫార్ములా ఫిక్స్ చేస్తే ఇంచుమించు సంవత్సరం అంతా అదే ఫీడ్ మీద వెళ్తూ ఉంటాం. అదొక అడ్వాంటేజ్, ఎందుకంటే యానిమల్కి ఇండైజెషన్ ప్రాబ్లం కానీ అవి కానీ ఇవి కానీ రాకుండా. So farm to customer door step అనమాట. మేము ఇక్కడ తీసిన పాలు యాజ్ it ఈస్గా ప్యాక్ చేసి కస్టమర్కి అందిస్తాం. సో విజయవాడలో డోర్ డెలివరీలు ఉన్నాయి, అక్కడికి వాళ్ళ కస్టమర్కి సప్లై చేస్తాం. జనరల్గా ఏంటంటే ఇవాళ ఉన్న మార్కెట్లో పాలు షార్టేజ్ గురించి వేరే కెమికల్స్ అవి అడల్ట్రేషన్ ఇవన్నీ లేకుండా డైరెక్ట్గా తెలిసిన ఫామ్ నుంచి మిల్క్ కొనుక్కుంటే better.
Pure milk,
ఇవాళ ఇన్స్టాగ్రామ్లో ఇవన్నీ ఎలా అయిపోయిందంటే పాలు తాగుతూ మానేయండి అనే పరిస్థితిలోకి వచ్చారు ఈ అడల్ట్రేషన్ గురించి. అడల్ట్రేషన్ గురించి పాలు మానాల్సిన పని లేకుండా కనీసం ఫామ్కి విజిట్ చేసుకున్నా లేకపోతే ఏ ఫామ్ దగ్గర కొంటున్నామో ట్రేసబిలిటీ అంటారు కదా, ఆ ట్రేసబిలిటీ చూసి కొనుక్కుని వాడుకుంటే మంచిది.
యా, ప్రాక్సిమిటీ కూడా.
సో రాజీవ్ గారు దాదాపు ఈ డైరీ రంగంలో 25 సంవత్సరాలు వారికి అనుభవం ఉంది. సో ఈ కొత్త ఫామ్ పాత ఫామ్ నుంచి దాదాపుగా ఆయన 100 లీటర్ల స్థాయి నుంచి దాదాపు ఇవాళ 600 పైచీలకు పాలు ఉత్పత్తి చేస్తూ ఉన్నారు. వాళ్ళు పాలు తాగినటువంటి వాళ్ళు ప్రతి వినియోగదారుడు కూడాను they can feel purity of fresh milk. దాన్ని ఆ వచ్చేటువంటి పాలు వెన్న శాతం కానివ్వండి, ఖచ్చితంగా నెలలో 30 లీటర్లు పాలు పోసుకున్నటువంటి వాళ్ళైతే ఖచ్చితంగా కేజీ కేజీన్నర ప్రాపర్గా చేయగలిగితే కనుక వెన్న అనేటువంటి ఖచ్చితంగా వాళ్ళు తీసుకోగలరు. అంటే ఆ రకంగా తీసుకున్నట్లు వాళ్ళు పోసుకుంచుకునేటువంటి పాలల్లో దాదాపు 1500-1600 రూపాయలు వాళ్ళకి వెన్న రూపంలో కూడా వాళ్ళకి యాడ్ అవుతుంది. ఒక 2500 రూపాయలు వాళ్ళు ఖర్చు చేయగలిగితే 1500-1600 వాళ్ళు వెన్న రూపంలోనే ఈజీగా వచ్చేస్తుంది. కాబట్టి మీరు ఇప్పుడు పాల కల్తీ జరుగుతుంది అనేటువంటిది ప్రతి ఛానల్లో వస్తానుంది, మీరు మనం చూస్తూనే ఉన్నాం. దాని దుష్ప్రభావాలు కూడా మనం పిల్లల రూపంలో మనం ఎదుర్కొంటూనే ఉన్నాం. కాబట్టి పాలు సమతుల్యమైనటువంటి పోషకాహారం కాబట్టి మనం మన పాడి రీతిని మనం ఎంకరేజ్ చేయటం కోసం మనకి ఎవరైతే పాలు పోస్తున్నారో నిజాయితీగా వాళ్ళు పాడిని ఈ పశు సంపదను కాపాడాలి, మన బ్రీడ్ని మనం కాపాడుకోవాలి, అభివృద్ధి చేసుకోవాలని ఎవరైతే పాటు పడుతూ ఉన్నారో మనం వాళ్ళకి చేతినివ్వడం కోసం, మన ఆరోగ్యం కోసం మనం ఏదైనా వారంలోనో లేదా నెలలో ఒకరోజు అసలు వాళ్ళు ఏం చేస్తున్నారని వాళ్ళ ఫామ్ని మనం విజిట్ చేసి వాళ్ళ అనుమతితో మనం కనుక తిరిగి చూస్తే వాళ్ళు పడుతున్నటువంటి కష్టం, నాణ్యమైనటువంటి పాలని, స్వచ్ఛమైనటువంటి పాలను మనకు అందించడం కోసం వాళ్ళు అర్ధరాత్రి అపరాత్రులకి ఎంత చాకరీ చేస్తున్నారు, అక్కడ ఎంత నాణ్యత ప్రమాణం తీస్తున్నారు అనేటువంటిది మనం గమనించవచ్చు. అలా గమనించడం ద్వారా మనం నాణ్యంగా చేసేటువంటి వాళ్ళకి చేతునిచ్చినటువంటి వాళ్ళు అవుతారు. కాబట్టి రాజీవ్ గారు లాగా ఎవరైతే ఈ పాడి ఉత్పత్తిలో పాల పదార్థాల ఉత్పత్తులను స్వచ్ఛంగా తయారు చేసి మనకు అందిస్తా ఉన్నారో అలాంటి రైతుల్ని మనం చేతునివ్వడం కోసం మనం నెలలో ఒక్కసారి అయినటువంటి వాళ్ళ డైరీని విజిట్ చేయాలి. వాళ్ళని ప్రోత్సహించేటువంటి పని ఖచ్చితంగా ప్రతి వినియోగదారుడు చేయించాల్సినటువంటి అవసరం ఉంది. సో ఈ అవకాశం మాకు ఇచ్చినటువంటిది, మాతో చాలా విలువైనటువంటి సమాచారాన్ని పంచుకున్నటువంటి రాజీవ్ డైరీ నిర్వాహకులు, రాజీవ్ డైరీ ఎండి చిలకపాటి రాజీవ్ గారికి ధన్యవాదాలు. Thank you sir.